అందరికీ నమస్కారం. అదృష్టం అంటే కేవలం కష్టపడితే వచ్చేది కాదు. కొన్ని అరుదైన సమయాల్లో మనం చేసే చిన్న పరిహారాల వల్ల కలిగే దైవకృప కూడా. ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు రాబోతున్న శని త్రయోదశి అటువంటి ఒక అద్భుతమైన అవకాశం. ఈ ఒక్కరోజు మీరు చేసే పనులు మీ జీవితంలోని దారిద్ర్యాన్ని తుడిచిపెట్టి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాయి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మరింత మందికి చేరాలని కోరుకుంటూ వీడియోని లైక్ చేయండి. సంవత్సరంలో ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే వచ్చే ఈ శని త్రయోదశి శనిదేవుడి అనుగ్రహం పొందటానికి అత్యంత ప్రశస్తమైన రోజు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని లేదా జాతకంలో శని దోషం ఉన్నవారు ఈ రోజున అస్సలు వదులుకోకూడదు. శనివారం ఉదయాన్నే తలస్నానం చేసి ఆరోగ్యం బాలేనివారు లేదా దిష్టి తగిలిందని భావించేవారు స్నానం చేసే నీటిలో కొద్దిగా కల్లు ఉప్పు వేసుకుంటే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించి పూజ ప్రారంభించండి. నరదిష్టి నివారణ కోసం మీ ఇంటి ప్రధాన ద్వారానికి నల్లటి దారంతో ఒక నిమ్మకాయ, ఏడు పచ్చిమిరపకాయలను కట్టండి. ఇది ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. మరియు ఐశ్వర్యం కోసం మర్రి ఆకులకు పసుపు, కుంకుమ రాసి గుమ్మానికి తోరణంలా కడితే వంశ అభివృద్ధి కలుగుతుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళటం అత్యంత శుభకరం. శనిదేవుడికి అంటే నవగ్రహాల వద్ద శనిదేవుడికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయండి. వీలు కాకపోతే నీలం రంగు పూలతో పూజించండి. శని దర్శనం తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా బయటకు రావాలి. అనంతరం కాళ్ళు చేతులు కడుక్కొని శివుడిని దర్శించుకోవాలి. నీటిలో నల్ల నువ్వులు కలిపి శివయ్యకు అభిషేకం చేస్తే మీ కష్టాలన్నీ ఆ గంగలో కలిసిపోతాయి. కాకులకు అన్నం పెట్టండి. నల్ల కుక్కకు ఆహారం ఇవ్వండి. నల్ల చీమలకు పంచదార పొడిని చల్లండి. అలాగే రావి చెట్టును తాకి ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అప్పుల బాధ ఉన్నవారు రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఒక నల్లటి దారానికి తొమ్మిది ముళ్ళు వేసి ప్రతి ముడికి శని మంత్రాన్ని జపిస్తూ మగవారు కుడికాలికి, ఆడవారు ఎడమకాలికి కట్టుకుంటే దిష్టి తగలదు. పేదవారికి గొడుగు లేదా నల్ల నువ్వులను దానం చేయటం వల్ల కోర్టు సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం, మద్యం సేవించకూడదు. జుట్టు, గోళ్ళు కత్తిరించకూడదు. శనివారం నాడు నూనె, ఉప్పు, నల్ల నువ్వులు లేదా ఇనప వస్తువులు కొత్తవి కొనకూడదు. ఒకరోజు ముందే తెచ్చిపెట్టుకోండి.
భక్తితో చేసే చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఈ శని త్రయోదశి మీకు మీ కుటుంబానికి సకల శుభాలను చేకూర్చాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. ఓం శం శనేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి.